నమస్తే ఫ్రెండ్స్, పన్నీర్ జీడిపప్పు క్యాప్సికమ్ కర్రీ చేయబోతున్న. పన్నీర్ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుని ఈ ఫ్రై అయిన పన్నీర్ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఆనియన్, టమోటో, రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ వేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు ఇలాచి, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని ఇవన్నీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ ఈ గ్రేవీని అంతా కుక్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. అంతే, క్యాప్సికమ్ పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ.